జగన్ ఇది పేరు మాత్రమే కాదు అభివృద్ధికి సంక్షేమానికి ఓ బ్రాండ్ నేమ్ ఏపీలో ప్రజల సంక్షేమంతో పాటు అభివృద్ధిని పరుగులు పెట్టించింది జగన్ శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా ఎక్కడ చూసినా జగన్ చేసిన అభివృద్ధి కనిపిస్తుంది విజయవాడ ఫ్లైఓవర్ పూర్తి చేసింది జగన్ విజయవాడ వాసుల దశాబ్దాల కల రిటైనింగ్ వాల్ కట్టించింది జగన్ బెజవాడ బెంచ్ సర్కిల్లో ఫ్లైఓవర్ విశాఖలో ఎన్ఏడి ఫ్లైఓవర్ కట్టింది జగన్ ఎవరంటే వినిపించే పేరు జగన్ పోలవరం పనులను పరుగులు పెట్టించింది జగన్ భోగాపురం ఎయిర్పోర్టు పనులు పట్టాలెక్కించింది జగన్ వెలిగొండ టన్నెల్ పనులు పూర్తి చేసింది జగన్ నాలుగు భారీ పోర్టులు పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లతో అభివృద్దికి బాటలు వేసింది జగన్ పదివేల ఐదు వందల ఆర్బీ పదిహేను వేల సచివాలయాలు పది పైగా విలేజ్ క్లినిక్లు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు పదిహేడు వేల జగన్ అన్న కాలనీ ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏడు వందల యాభై కోట్లతో అదే ఉద్దానంలో రక్షిత పంచినీరు ఒకేసారి ఒక లక్ష ఇరవైల నూట పది ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి చరిత్ర సృష్టించింది జగన్ వైద్య విద్య కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రభుత్వ స్కూళ్లలో నాడు నేడుతో సహా విద్యారంగానికి డెబ్బై మూడు నాలుగు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేసింది జగన్ డీబీటీ ద్వారా లబ్దిదారుల ఖాతాల్లో జమ చేసిన రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల సంక్షేమం ఐదేళ్ల అభివృద్దికి ఇవే సాక్ష్యాలు ప్రజలకు ఫలానా మంచి చేశారు